నమస్కారం, CK nine న్యూస్కి స్వాగతం. ముదిరాజ్ బిడ్డలు రాజకీయంగా, ఉద్యోగపరంగా ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందని చేగుంట మండల ముదిరాజ్ సంఘం అధ్యక్షులు బెదరబోయిన నాగభూషణం అన్నారు. చేగుంట మండలంలోని కిష్టాపూర్ గ్రామానికి చెందిన ఒకే కుటుంబంలో ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని రెడ్డిపల్లి మాజీ సర్పంచ్ మంద బాలచందర్కు జిల్లా టెలికాం బోర్డు సభ్యులుగా నియమించినందుకు ప్రత్యేక అభినందన తెలిపారు. వీరిని చేగుంట మండలం ముదిరాజ్ సంఘం తరఫున ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మధుర సంఘం జిల్లా నాయకులు తలారి భిక్షపతి, నాయకులు పులిమామిడి సిద్దిరాములు, చింతల భూపాల్, మహేష్ నందం, నర్సింహులు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజు సోదరులు సోదరిమణులకు, ఆయన కులస్తులకు కానీ జిల్లా స్థాయి మండల స్థాయి మన కులస్తులకు ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈరోజు ఒక చిన్నగా నా కల నెరవేరింది. ఎందుకంటే నేను ఊహించుకునేవాడిని. ఒక చిన్న ఒకటి మనం ఉదాహరణ తీసుకుందాం. అది నా మనసులో నిజమైంది ఏంటంటే, మనం మారితే తరం మారుతుందని ఒక నినాదానికి ఇంతకుముందు కూడా రామాయంపేట సభలో ప్రసంగిద్దాం అనుకున్నా, ఆ టైం రాలేదు, సమయం సరిపోలేదు కాబట్టి ఒకటి అది నిరూపితం ఏ విధంగా అయిందంటే, మా కళ్ళ ముందు పుట్టి పెరిగిన పిల్లలు ఏదైతే కృష్ణపూర్ గ్రామానికి చెందిన ముగ్గురు ఏదైతే గవర్నమెంట్ పదవులు సంపాదించారో, నేను ఊరికే ఊళ్ళో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అనుకునేవాడిని, ఎప్పుడు మారుతారు ఎప్పుడు మారుతారు అంటే మార్పు మొదలైంది, మార్పు స్టార్ట్ అయింది కాబట్టి ఇక ఆగదు. ఎందుకంటే ఏ అగ్రకులాల పోటు కూడా అంత విధంగా కష్టపడి మస్తు డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు చదవడు, కానీ చదవడానికి కావాల్సింది మన మనసులో ఉన్న ఆలోచన. ఎవరో చెప్తే కాదు, అది తల్లిదండ్రుల పెంపకం కానివ్వండి, అది కానీ వాళ్ళ ప్రభావం వీళ్ళ మీద పడ్డది కాబట్టి వాళ్ళు మంచి ఉద్యోగాలు సంపాదించి దేవుని దయ వల్ల వాళ్ళు జీవితం మంచిగా స్థిరస్థాయిగా నిలదొక్కుకోవాలి. ఇంకో విధంగా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం ఉన్న పిల్లలు కానీ ఇంకా రాబోయే తరాల పిల్లలు కానీ సూచించుకుంటూ వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ మోటివేషన్ చేసుకుంటూ మనము అలాంటి వాళ్ళని వేల మంది సంఖ్యలు వేల సంఖ్యల మందిని తయారు చేయాలని నేను ఆశిస్తున్నాను. కావాలి, దీని వెనుక మేమన్నా ఉంటే సాయము సహకారాలు కృషి మా వంతు మేము చేస్తాం. తప్పకుండా మన ముదిరాజులు ఒక రకంగా తీసుకొచ్చి మనం సాధించగలుగుతాం, వాళ్ళు అబ్బా సాధిస్తారా అనే దృష్టికి దృష్టికి ప్రజల దృష్టికి కానీ అగ్రకులాల దృష్టికి తీసుకుపోయి చేరేందుకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మా మిత్రుడైన మాజీ సర్పంచ్ గారు రెండు పర్యాలు సర్పంచ్ చేశారు రెడ్డిపల్లి గ్రామస్తులు. ఇంకోటి ఏంటంటే ఆయన మనసు గొప్ప మనసు. అదేవిధంగా ఆయన ఆలోచన విధానాన్ని బట్టి పెద్దలు కూడా ఆయనకు ఒక పదవి అంటగట్టారు. మన గౌరవనీయులు ఎంపీపీ ఎంపీ గారు మన రఘునందనరావు గారు ఆయన జిల్లా టెలికాం బోర్డు మెంబర్గా నియమించారు కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా పెద్ద పెద్ద పదవులు ఆశించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఈరోజు చేగుంట మండలం కిష్టాపూర్ గ్రామానికి చెందిన ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉత్తీర్ణత సాధించి ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు. ఒక ఇద్దరు మొన్న ప్రకటించినటువంటి డిఎస్సిలో జిల్లా స్థాయిలో రెండవ ర్యాంక్, ఏడవ ర్యాంక్ సాధించారు. ఇంకొకరు వారి సోదరి ప్రభుత్వ బ్యాంకులో ఉద్యోగం సంపాదించారు. ఒక్కో కుటుంబానికి సంబంధించినటువంటి ముగ్గురు, ఒకే గ్రామానికి సంబంధించినటువంటి, ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినందుకు గాను ఈ చేగుంట మండలం గర్విస్తూ వాళ్ళను మండల కమిటీ తరఫున, జిల్లా కమిటీ తరఫున ఘనంగా సన్మానం చేయాల్సి చే చేశాము. అట్లాగే నిన్న ప్రకటించినటువంటి టెల్ టెలికాం బోర్డు మెంబర్గా రెడ్డిపల్లి వాస్తవ్యులు, మాజీ సర్పంచ్, ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ మంద బాలచంద్ర గారిని కూడా ఈరోజు చేగుంట మండల ముదిరాజ్ కమిటీ మరియు జిల్లా కమిటీ వారిని అభినందిస్తూ ఘనంగా సన్మానించాము. అందరికీ పేరు పేరున. ఇప్పుడు వీరిని ఆదర్శంగా తీసుకొని మండల స్థాయిలో ఉన్నటువంటి ముదిరాజులు కానీ, ఇతర బీసీ కులాలు కానీ వీరిని ఆదర్శంగా తీసుకొని సత్ప సత్ఫలితాలు సాధించి ఉన్నత స్థాయిలో ఫలితాలు పొందుతూ ఉన్నత ఉన్నతంగా స్థిరపడాలని మేము వీరిని చూసి ఆకాంక్షిస్తున్నాము. వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జిల్లా ముదిరాజ్ ముదిరాజ్ మహాసభ సహకారంతో చేగుంట మండల ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో మన చేగుంట మండలం సంబంధించినటువంటి మన ముదిరాజ్ ముద్దు బిడ్డలు ఒకే ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మూడు ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించడం, అంతేకాకుండా మా ఆదర్శ ప్రియుడు మాకు అందరికీ పెద్ద మనిషి అయినటువంటి మంద బాలచంద్రన్న రెడ్డిపల్లి మాజీ సర్పంచ్, రెండు పర్యాయాలు సర్పంచ్గా మరియు ఎన్నో సంవత్సరాలుగా పత్రికా విలేకరుగా ఎంతోమందికి మండలంలో ఉన్నటువంటి యువకులకు కానీ అందరికి కానీ సేవలు అందించిన వ్యక్తి. అతనికి టెలికాం బోర్డు మెంబర్గా రావడం, అతనికి అందజేసినటువంటి రఘునందన్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా మన ముద్రా జాతి మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. మొన్న బి మొన్ననే రామంపేటలో ఇరవై రెండు తారీఖున చలో రామంపేట కార్యక్రమంలో కూడా చాలా పెద్ద ఎత్తున ముద్రాలు పాల్గొని బీసీ డి నుండి ఏలకు మార్చాలని చాలా కొట్లాట చేయడం జరుగుతుంది. ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి పర్యటనలో రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు మాట ఇచ్చిండు, బీసీడీ నుండి ఏలకు మారుస్తాని. అదే తరపున మనం కూడా కొట్లాడాలని కోరుకుంటూ ఈరోజు డిఎస్సి ఫలితాలలో ప్రకటించినటువంటి మా కుటుంబానికి చెందిన ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఓన్లీ రెండు మార్కులతోటి ఉద్యోగం కోల్పోవడం జరిగింది. అట్లా ఎన్ని కుటుంబంలో ఎంతమంది ఒక్క ఉద్యోగం ఒక్క మార్కు రెండు మార్కులతోటి పోయిన వాళ్ళు చాలా వేల సంఖ్యలో ఉన్నారు. కాబట్టి అగ్రవర్ణాలకు కానీ వేరే వాళ్ళకి కానీ తొంభై ఐదు మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది. మన వాళ్ళ మన ముద్రాలకు బీసీడీ వాళ్ళకు నూట ముప్పై మార్కులు వచ్చిన ఉద్యోగాలు వస్తలేవు కాబట్టి బీసీడీ నుండి ఏలకు మారిస్తే మాలాంటి వాళ్ళు మొన్న పోలీస్ శాఖలో అరవై వేల మంది కోల్పోవడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలలో ఇందులో కూడా వేల మంది కోల్పోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా బీసీడీ నుండి ఏలకు మార్చడానికి మా ముదిరాజ్ తరపు నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ధర్నాలు కానీ రాస్తారోకోలు కానీ ఏదైనా సరే తెగించి కొట్లాడడానికి సిద్ధమవుతామని కోరుకుంటున్నాను.
చేగుంట మండల ముదిరాజు మహాసభ ఆధ్వర్యంలో అధ్యక్షులు భూషణ్ గారి నాయకత్వంలో ఇంతమంది మా ముదిరాజు కుల బాంధవులు విచ్చేసి ముదిరాజు కులంలో పదవులు, జాబులు సంపాదించిన వారికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం పట్ల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మారుమూల గ్రామమైనటువంటి కిష్టాపూర్ గ్రామం నుండి ఇద్దరు అన్నదమ్ములు, ఒక సోదరి ఎట్ ఏ టైంలో ఒక గవర్నమెంట్ జాబులు కొట్టడం అనేది చిన్న విషయం కాదు. రిజర్వేషన్ల పరంగా మనకి ఎంత ర్యాంక్ వచ్చినా ఎక్కడికో వెళ్ళిపోతాము. మరి వేరే రిజర్వేషన్లు ఉన్నవారికి ఈ జాబులు అనేది ముందు ముందు వరుసలు ఉంటుంది. మరి ఎంత ర్యాంక్ సాధిస్తే తప్ప ఈ జాబులు రావనేది మనందరికీ తెలిసిన విషయమే. దీని వెనుక ఎంత పట్టుదల, కృషి ఉంటే లక్ష్యాన్ని చేరుకుంటారనేది మన యువకులు వాళ్ళు నిరూపించినారు. మరి అదేవిధంగా మన దాంట్లో చాలామంది యువత ఉంటారు, కానీ ఇంటర్మీడియట్ డిగ్రీ వరకే కొలాప్స్ అయ్యి వాళ్ళు మళ్ళీ వ్యవసాయ పనులు ఇంకా వేరే వేరే పనులలో ఫిక్స్ అయిపోతున్నారు. మరి వీరిని ఆదర్శంగా తీసుకొని మన కులంలో కూడా మంచి జాబులు కొట్టాలని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. మరి వేరే అగ్ర కులాలలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, పోలీస్ శాఖలను మొదలుకుంటే డాక్టర్లు, యాక్టర్ల వరకు ఉన్నారు. మనం ఎందుకు కాకూడదన్న ఒక పట్టుదల, కసి ఉంటే లక్ష్య దిశగా మనము పయనిస్తామనేది మనకు వీరిని ఒక్క కుటుంబం నుండి వచ్చిన ఈ ముగ్గురి సో ముగ్గురు సోదరులను మనము ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా నేను మన యువతకు నేను సందేశాన్ని ఇస్తున్నాను. ఇకపోతే ఈరోజు మరి చాలా కాలం తర్వాత మన గౌరవ ఎంపీ మాధవనేని రఘునందన్ అన్నగారు నాకు జిల్లా టెలికాం బోర్డు మెంబర్గా నాకు నియామకాన్ని చేయడానికి ఆయన ఎంతో కృషి కృషి చేశారు. నిన్ననే నాకు అఫీషియల్గా టెలికాం బోర్డు నుండి లెటర్ కూడా రావడం జరిగింది. దీని వెనుక నాకు ఈ పదవి ఇవ్వడానికి కృషి చేసినటువంటి అన్నగారైనటువంటి మన రగన్న గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందే మన బీజేపీ కమిటీ వాళ్ళు కూడా సన్మానించడం జరిగింది నన్ను ఈ పదవి రావడం పట్ల. ఇప్పటి నుండి రెండు సంవత్సరాలు ఈ పదవి కాలం కొనసాగుతుంది. భారతీయ అది బిఎస్ఎన్ఎల్లో అంటే నాకు దీంట్లో ఇంకేం మెలకువలు తెలియవు. కొంత తెలిసిన కాడికి ఏంటంటే బిఎస్ఎన్ఎల్ రంగం అనే దాన్ని ఇదొక కేంద్ర ప్రభుత్వ సంస్థగా ఉన్నది. రైల్వే శాఖ కానీ బిఎస్ఎన్ఎల్ శాఖ కానీ, మరి ఇందులో మరి బిఎస్ఎన్ఎల్ పరంగా మనకు టెలికాం పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే మరి బోర్డు మీటింగ్లో నేను ప్రస్తావించి వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తాను. నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నా, టవర్ల ప్రాబ్లం ఉన్నా, ఇంకేదైనా మనకు ఈ శాఖ పరంగా రావాల్సింది ఉంటే మన మండలాలకు, గ్రామాలకు గ్రామాలకు ఏవైతే రావాలనో మనకు టెలికాం శాఖ తరఫున వాటి కోసం నేను విశేషంగా కృషి చేస్తాను. అన్నగారు ఎంపీ గారి సహకారం తీసుకొని దీంట్లో ఎలాంటి ఇవి రావాలన్నా వాటిని సమకూర్చేందుకు నేను ప్రయత్నం చేస్తానని సందర్భంగా హామీ ఇస్తున్నాను.